Hello friends, welcome back to Joyana kitchen blogs. Friends, ఈరోజు మనం దోశలోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఓకేనండి. ముందుగానే కళాయిలో మనం పల్లీలు ఫ్రై చేసుకొని మిక్సీ బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు మనం ముందుగానే పచ్చిమిర్చిస్ మనం వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని మనం ముందుగానే ఇవి కళాయిలో ఆయిల్ యాడ్ చేసాం కదా, సో అందులోనే మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని అలానే జీలకర్ర కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మనం ఇవి ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. తిప్పినట్టు మీరు కూడా ఇలానే తిప్పండి. ఓకేనండి. చూసారా, అవి ఫ్రై అయినాయి, తీసేసి మిక్సీ బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు మనం ఒక మీడియం సైజ్ టమాటో తీసుకొని అందులోనే కొంచెం చింతపండు యాడ్ చేద్దాం. యాడ్ చేసి మనం ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. అందులో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం బయటకు వచ్చేటట్లు మనం ఫ్రై చేసుకుందాం వీటిని. ఓకేనండి. చూసారా, వాటర్ అన్నీ బయటకు వచ్చేసినాయి. ఇప్పుడు మనం సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ చట్నీకి సరిపడంత సాల్ట్ యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేయొద్దు. ఓకేనండి. చూసారా, ఇవన్నీ ఉడికిపోతున్నాయి. ఇప్పుడు దీన్ని మనం ఆరబెట్టుకుందామండి. ఓకేనండి. ఇవి ఆరిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. చూసారా, అవి ఆరిపోతున్నాయి. సేమ్ మీరు కూడా ఇదే ప్రొసీజర్తో మీరు కూడా చేయండి ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్ వస్తుంది. ఓకేనండి. ఇప్పుడు ఇవి ఆరిపోయినాయి కదా, ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పల్లీలు అలానే పచ్చిమిర్చీస్ తీసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఓకేనండి. చూసారా, నేను మిక్సీ పట్టాను, మీరు సేమ్ ఇలానే పట్టుకోండి కచ్చపచ్చగా. ఇప్పుడు ముందుగానే మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న టమాటోస్ కూడా యాడ్ చేసుకుందాం. ఓకేనండి. చూసారా, నేను యాడ్ చేశాను. సేమ్ మీరు కూడా ఇలానే చేయండి, సూపర్ టేస్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనండి. నచ్చితేనే కామెంట్ చేయండి. ఓకేనండి. చూసారా, ఇలా మరీ మెత్తగా కాకుండా అలా కొంచెం స్మాష్గా పట్టుకోవాలండి. ఓకేనండి. ఇప్పుడు మనం దోసపిండి ఈ బ్యాటర్లో మనం ఈ బ్యాటర్ లెక్క మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా గంటతో అంట్లంటే జారిపోయేటట్లు మీరు చేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవద్దు. అలానే జీలకర్ర కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి తిప్పుకోండి. ఓకేనండి. అలానే దీనిలో సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగానే దోశ పెనం పొయ్యి మీద పెట్టుకొని హీట్ వచ్చే వరకు ఉండాలండి. చూసారా, నేను అలానే పెట్టాను. హీట్ వచ్చేంత వరకు మీరు పెట్టండి. ఇప్పుడు మనం దోశ బ్యాటర్ యాడ్ చేసుకుందామండి. 2 గంటలు పిండి యాడ్ చేసుకోండి. ఓకేనండి.
చూసారా, నేను యాడ్ చేశాను 2 గంటలు. ఇప్పుడు మనం ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. అలానే క్యారెట్ ఉంటే క్యారెట్ తురుము యాడ్ చేసుకోండి. మీరు ఆయిల్ చల్లుకోండి అండి పై పైన. ఓకేనండి, ఎక్కువ యాడ్ చేసుకోవద్దు ఆయిల్. చూసారా, చాలా క్రిస్పీగా వస్తుంది దోశ. ఓకేనండి, మీరు ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్, సూపర్గా వస్తుంది. ఓకేనండి, చూసారా, చాలా రెడ్ కలర్గా అలానే క్రిస్పీగా వచ్చిందండి దోశ. సేమ్ ఇదే ప్రొసీజర్తో మీరు కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా, దోశ రెడీ అయింది ఫ్రెండ్స్.